Hi, welcome to T S News. Super Sunday, రేపు double header, match number thirteen, Chennai Super Kings versus Delhi Capitals జట్ల మధ్యన వైజాగ్లోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్రికెట్ స్టేడియంలో జరగబోతుంది. Delhi క్యాపిటల్స్కి తన రెండవ హోమ్ గ్రౌండ్ కింద వైజాగ్ని ఉంచుకుంది. ఎందుకంటే Delhi Capitals owner G M R group అక్కడి నుంచే వచ్చాడు కాబట్టి తన యొక్క రెండవ హోమ్ టీమ్గా, హోమ్ గ్రౌండ్గా వైజాగ్ని ఎంచుకోవడం జరిగింది. అందుకనే రెండు మ్యాచ్లు DELHI వైజాగ్లో ఆడబోతూ ఉంది. ఇంతకు ముందు కూడా వైజాగ్ IPL మ్యాచ్లకి ఆతిథ్యం ఇచ్చింది. ముంబై ఇండియన్స్ కూడా తన హోమ్ టీం కింద వైజాగ్ని ఎంచుకోవటం జరిగింది. అలాగనే పూణే వారియర్స్. ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో అయితే న్యూట్రల్ వెన్యూస్ కింద ప్లే ఆఫ్లు కూడా ఇక్కడ జరిగాయి. అంతేకాకుండా ఇంత మటుకు నాలుగు టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ కూడా ఇక్కడ జరిగాయి. వైజాగ్ వికెట్ని గమనిస్తే కనుక ఒక టిపికల్ లిమిటెడ్ ఓవర్స్ ఫార్మెట్ పిచ్గా చెప్పుకోవచ్చు దీన్ని. బోత్ బ్యాటర్స్కి అండ్ బౌలర్స్ కూడా ఈక్వల్గా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అందుకనే పదమూడు IPL మ్యాచ్లు ఇంతకు ముందు ఇక్కడ జరిగితే అందులో ఏడు సార్లు మొదట బ్యాటింగ్ చేసిన జట్టు గెలిస్తే ఆరు సార్లు రెండోసారి చేస్ చేస్తూ గెలిచాయి. సో ఈక్వల్ బెనిఫిట్ ఉంది రెండు టీములకి కూడాను, first batting or second batting. So అందుకనే టాస్ పెద్ద ప్రాధాన్యతని కలిగి ఉండేటువంటి అవకాశం లేదు. అలాగనే వైజాగ్ అన్న వెంటనే మొట్టమొదట గుర్తొచ్చేటువంటి పేరు మన cool captain M S Dhoni. Way back two thousand five April ఫిఫ్త్న పాకిస్తాన్తో జరిగినటువంటి సెకండ్ వన్డేలో వన్ ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే వన్ ఫార్టీ త్రీ రన్స్ కొట్టి మ్యాన్ ఆఫ్ the match, రెండు క్యాచ్లు కూడా తీసుకున్నాడు ఆ మ్యాచ్లో ధోని. సో దాంతో ఒక్కసారిగా ధోని అంటే క్రికెట్ వరల్డ్కి తెలిసినటువంటి ఇన్నింగ్స్ అది. ఆ మ్యాచ్లో ఏకంగా నెంబర్ త్రీలో బ్యాటింగ్కి వచ్చాడు. సచిన్ టెండూల్కర్ అండ్ వీరేంద్ర సెహ్వాగ్ వెంట వెంటనే అవుట్ అయిన తర్వాత నెంబర్ త్రీలో బ్యాటింగ్కి వచ్చి ఒక తుఫానీ ఇన్నింగ్స్ ఆడి three hundred and forty six runs India సాధించేటువంటి విధంగా చేయగలిగాడు. Rahul Dravid of course number five batting చేసి ఒక హాఫ్ సెంచరీని సాధించాడు. ఒక మంచి విలువైనటువంటి భాగస్వామ్యం ధోని అండ్ ద్రావిడ్ మధ్యన. అఫ్కోర్స్ ఆ తర్వాత పాకిస్తాన్ టూ నైంటీ ఎయిట్ రన్స్కే కట్టడి చేయబడింది. దాంతో ఇండియా ఒక భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. That's all history.
సో అలాంటి DHONI CSK తరఫున మరొకసారి అటు వైజాగ్ ప్రేక్షకుల్ని అలరించబోతూ ఉన్నాడు రేపు సాయంత్రం సెవెన్ థర్టీకి. రెండు టీములు చూస్తే కనుక ఇంత మటుకు twenty nine times head to head పోరాడితే డీసీ టెన్ టైమ్స్ మాత్రమే విజేతగా నిలిచింది. ఏకంగా నైన్టీన్ టైమ్స్ CSK విజేతగా నిలిచింది అంటేనే DELHI CAPPITALS మీద సూపర్ కింగ్స్ సుపీరియారిటీ ఏంటి అనేటువంటిది అర్థమవుతూనే ఉంది. మరొకవైపు చూస్తే కనుక CHENNAI ఈ సీజన్లో ఆడినటువంటి రెండు మ్యాచ్ల్లో రెండు విజయాలు, మొట్టమొదట ఆర్సీబీ మీద విజయం, ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ని కూడా చిత్తు చేసి నాలుగు పాయింట్లతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంటే, DELHI తను ఆడినటువంటి రెండు మ్యాచ్లో కూడా పంజాబ్ కింగ్స్ తోటి, ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ తోటి రెండు మ్యాచ్ల్లోనూ పరాజయం పాలై పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో ఉంది. సో ఖచ్చితంగానే తన సెకండ్ హోమ్ గ్రౌండ్ వైజాగ్లో విజయాన్ని నమోదు చేసుకొని పాయింట్ల పట్టికలో తన పేరుని రాసుకోవాలని DELHI ఆశిస్తూ ఉంటే, DELHI మీద విజయంతో తన యొక్క ప్లే ఆఫ్ ఆశల్ని మరింత మెరుగుపరుచుకోవాలి అని CSK చూస్తూ ఉంటుంది. రెండు టీముల్ని కనుక గమనించినట్లయితే CSK అటు కొత్త captain Ruturaj Gaikwad and new opener Rachin Ravindra చక్కటి ప్లాట్ఫామ్ని వేస్తూ ఉన్నారు. పర్టికులర్గా రవీంద్ర అయితే కనుక దూకుడైనటువంటి ఆట తీరుతోటి ఫస్ట్ మ్యాచ్ ఆర్సీబీ మీద thirty five runs, even second match Gujarat Titans మీద కూడా ఒక యూస్ఫుల్ ఫార్టీ రన్స్ సాధించాడు. ఇంకా రుతురాజ్ ఆశించినటువంటి స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోతున్నా కూడా పవర్ ప్లేలో వెంటనే వికెట్ పోకుండా ఆపగలుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత అఫ్కోర్స్ రవీంద్ర జడేజా ఉండనే ఉన్నాడు మిడిల్ ఆర్డర్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి. తర్వాత బౌలింగ్ యూనిట్ కూడా పతిరాణా, తీక్షణ, జడేజా వీళ్ళతోటి చాలా బలంగా కనబడుతోంది బౌలింగ్ యూనిట్. ఈవెన్ మొయిన్ అలీకి ప్లేయింగ్ లెవెన్లో చోటు దొరకట్లేదు అంటే CSK ఈ సీజన్లో ఎంత బలంగా ఉంది అనేటువంటిది అర్థమవుతోంది. అలాగనే even Rizvi very very useful player, పర్టికులర్గా మిడిల్ ఆర్డర్లో హార్డ్ హిట్టింగ్ బ్యాటర్. సో అలా CSK బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో బలంగా ఉంటే DELHI CAPPITALS ఆన్ పేపర్ బలంగానే ఉంది. కానీ both Australians David Warner and Mitchell Marsh ఎందుకనో ధాటిగా పరుగులు చేయలేకపోతున్నారు. మిచిల్ మిచెల్ మార్ష్ ఒక క్యామీ ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నాడు కానీ పెద్ద స్కోర్గా మలసలేకపోతున్నాడు. David Warner of course last match చాలా చక్కగా ఆడాడు, forty nine runs, a quick fire thirty seven బాల్స్లోనే.
తర్వాత ఫిఫ్టీన్ మంత్స్ విరామం తర్వాత క్యాప్టెన్సీ చేస్తున్నటువంటి మైదానంలో దిగినటువంటి కెప్టెన్ RISHAB PANT ఇంకా తన స్థాయికి తగినటువంటి బ్యాటింగ్ ప్రదర్శన చేయలేకపోతున్నాడు అని చెప్పేసి చెప్పాలి. ఒకవేళ కనుక RISHAB PANT కూడా ఫామ్ని అందుకునేట్లయితే DELHI CAPPITALS పెద్ద స్కోర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అది జరగట్లేదు. అలాగనే ఈవెన్ వాళ్ళ బౌలర్లు కూడా తేలిపోతూ ఉండటం అనేటువంటిది ఖచ్చితంగానే DELHI కి కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. సో కాబట్టి ఖచ్చితంగానే అటు బౌలర్లు, బ్యాట్స్మెన్ ఇద్దరు కూడా సమిష్టిగా రాణించాల్సినటువంటి అవసరం ఉంది DELHI క్యాపిటల్స్కి CSK లాంటి బలమైనటువంటి జట్టు మీద విజయం సాధించాలి అంటే. గణాంకాలు చూసుకున్నా CSKదే పై చేయని తెలుస్తోంది. ప్రజెంట్ ఫామ్ను చూసుకున్నా కూడా CSK డీసీ మీద ఖచ్చితంగానే ఒక ఎడ్జిని కలిగి ఉంది. సో రేపటి మ్యాచ్లో కూడా ఖచ్చితంగా సూపర్ కింగ్స్నే ఫేవరెట్గా చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching T S News.